ఓం శాంతి. ఈరోజు మురళి 25/6/2024. మధురమైన పిల్లలారా, నేను ఒక ఆత్మను అని పక్కా నిశ్చయం చేసుకోండి. ఆత్మగా భావిస్తూ ప్రతి కర్మను ప్రారంభించండి. అప్పుడు బాబా గుర్తుకొస్తారు, పాపాలు జరగవు. ఆత్మని పక్కా నిశ్చయం చేసుకొని ప్రతి కర్మను ప్రారంభిస్తే అప్పుడు బాబా గుర్తుకొస్తారు, మన ద్వారా పాపాలు జరగవు. ప్రశ్న: కర్మాతీత స్థితిని ప్రాప్తి చేసుకునేందుకు ప్రతి ఒక్కరూ ఏ పురుషార్థాన్ని చెయ్యాలి? కర్మాతీత స్థితి సమీపతకు గుర్తులేమి? జవాబు: కర్మాతీతంగా అయ్యేందుకు స్మృతి శక్తితో మీ కర్మేంద్రియాలను వశం చేసుకునేందుకు కృషి చెయ్యండి. నేను నిరాకార ఆత్మను, నిరాకార తండ్రి సంతానాన్ని అని అభ్యాసం చేయండి. అన్ని కర్మేంద్రియాలు నిర్వికారిగా అయిపోవడమే చాలా పెద్ద పురుషార్థం. ఎంతగా కర్మాతీత స్థితికి సమీపంగా వస్తూ ఉంటారో అంతగా ప్రతి కర్మేంద్రియము శీతలంగా సుగంధంగా అవుతూ పోతాయి. వాటి నుండి వికారి దుర్గంధం తొలగిపోతుంది. అతీంద్రియ సుఖము యొక్క అనుభూతి కలుగుతూ ఉంటుంది. ఓం శాంతి. శివ భగవాన్ వాచ. ఇది ఎవరి కోసం అన్నది పిల్లలకు చెప్పనక్కర్లేదు. శివబాబా జ్ఞానసాగరుడని, మనుష్య సృష్టికి బీజరూపుడని పిల్లలకు తెలుసు. కావున వారు తప్పకుండా ఆత్మలతోనే మాట్లాడతారు. శివబాబా చదివిస్తున్నారని పిల్లలకు తెలుసు. బాబా అన్న పదము ద్వారానే పరమాత్మనే బాబా అని పిలుస్తున్నారని అర్థం చేసుకుంటారు. మనుష్య మాత్రులందరూ ఆ పరమాత్ముణ్ణే తండ్రి అని అంటారు. తండ్రి పరంధామంలో ఉంటారు. మొట్టమొదట ఈ విషయాలన్నింటినీ పక్కా చేసుకోవాలి. స్వయాన్ని ఆత్మగా భావించాలి మరియు ఈ నిశ్చయమును పక్కాగా ఉంచుకోవాలి. ఆత్మ అనే నిశ్చయాన్ని తండ్రి ఏదైతే వినిపిస్తారో దాన్ని ఆత్మయే ధారణ చేస్తుంది. ఏ జ్ఞానమైతే పరమాత్మలో ఉందో ఆ జ్ఞానము ఆత్మలేకి కూడా రావాలి. దానినే మళ్ళీ నోటితో వర్ణన చేయాల్సి ఉంటుంది. ఏ చదువునైతే చదువుతారో దాన్ని ఆత్మయే చదువుతుంది. ఆత్మ వెళ్ళిపోతే చదువు మొదలైన వాటి గురించి ఏమీ తెలియదు. ఆత్మ సంస్కారాలని తీసుకెళ్తుంది, తీసుకెళ్ళి ఇంకొక శరీరంలో ప్రవేశిస్తుంది. కావున మొదట స్వయాన్ని ఆత్మగా పక్కాగా భావించాల్సి ఉంటుంది. దేహాభిమానాన్ని ఇప్పుడు వదలాల్సి ఉంటుంది. ఆత్మనే వింటోంది, ఆత్మనే ధారణ చేస్తోంది. ఆత్మ ఇందులో లేకపోతే శరీరం కదలని కూడా కదలదు.
ఇప్పుడు పరమాత్మ ఆత్మలైన మనకు జ్ఞానాన్ని ఇస్తున్నారు. ఈ నిశ్చయం పిల్లలైన మీకు పక్కాగా ఉంది. ఆత్మలైన మనం కూడా శరీరం ద్వారా వింటాం మరియు పరమాత్మ కూడా శరీరం ద్వారానే వినిపిస్తున్నారు. ఈ విషయాన్నే గడియ గడియ మర్చిపోతారు. దేహం గుర్తుకొస్తుంది. మంచి లేదా చెడు సంస్కారాలు ఆత్మలోనే ఉంటాయి. మంచి లేదా చెడు సంస్కారాలు ఆత్మలోనే, సంస్కారం ఆత్మలోనే ఉంటుంది కదా. బాబా చూడండి, ఆత్మ గురించి ఎంత క్లారిటీగా చెప్తున్నారు. బాబా అంటున్నారు, సంస్కారం పక్కాగా గుర్తుంచుకోవాలి. తండ్రి ఏదైతే వినిపిస్తున్నారో దాన్ని ఆత్మనే ధారణ చేస్తుంది. ఏ జ్ఞానమైతే పరమాత్మలో ఉందో ఆ జ్ఞానం ఆత్మలేకి కూడా రావాలి. దాన్ని మళ్ళీ నోటితో వర్ణన చేయాల్సి ఉంటుంది. ఏ చదువునైతే చదువుతారో దాన్ని ఆత్మయే చదువుతుంది. ఆత్మ వెళ్ళిపోతే చదువు మొదలైన వాటి గురించి ఏమీ తెలియదు. ఆత్మ వెళ్ళిపోతే ఏముంది? శరీర శవము కదా. ఆత్మ సంస్కారాలను తీసుకెళ్తుంది, తీసుకెళ్ళి ఇంకొక శరీరంలో కూర్చుంటుంది. కావున మొదట స్వయాన్ని ఆత్మగా పక్కాగా భావించాల్సి ఉంటుంది. దేహాభిమానాన్ని ఇప్పుడు వదలాల్సి ఉంటుంది. ఆత్మనే వింటోంది, ఆత్మనే ధారణ చేస్తోంది. ఆత్మ ఇందులో లేకపోతే శరీరం కదలదు. ఎక్కడేసింది అక్కడే పడి ఉంటుంది. ఎవరైనా ఆత్మ వెళ్ళిపోయిందంటే శవం ఏమైనా కదులుతుందా, చూస్తుందా, మాట్లాడుతుందా? ఏమీ చేయదు. ఇప్పుడు పరమాత్మ ఆత్మలైన మనకు జ్ఞానాన్ని ఇస్తున్నారన్న నిశ్చయం పిల్లలైన మీకు పక్కాగా ఉంది. ఆత్మలైన మనము కూడా శరీరం ద్వారా వింటాం మరియు పరమాత్మ కూడా శరీరం ద్వారానే వినిపిస్తున్నారు. ఈ విషయాన్నే గడియ గడియా మర్చిపోతారు. దేహం గుర్తుకొస్తుంది. మంచి లేదా చెడు సంస్కారాలు ఆత్మలోనే ఉంటాయి, అది కూడా మీకు తెలుసు. మద్యం తాగడం, అశుద్ధమైన మాటలను మాట్లాడడం మొదలైన వాటిని కూడా ఈ ఇంద్రియాల ద్వారా ఆత్మనే చేస్తుంది. ఆత్మయే ఈ కర్మేంద్రియాల ద్వారా ఇంతటి పాత్రను అభినయిస్తుంది. మొట్టమొదట తప్పకుండా ఆత్మాభిమానులుగా కావాలి. ఆత్మాభిమానిగా అయ్యే దాంట్లోనే మొత్తం అంతా రహస్యం ఉంది. తండ్రి ఆత్మలకే చదివిస్తున్నారు. ఆత్మనే మళ్ళీ ఈ జ్ఞానాన్ని తనతో పాటు తీసుకెళ్తుంది. ఏ విధంగా అక్కడ పరమాత్మ జ్ఞాన సహితంగా ఉంటారో పరంధామంలో ఆయన ఎక్కడికి వచ్చినా జ్ఞాన సహితంగానే ఉంటారు. అలాగే ఆత్మలైన మీరు మళ్ళీ ఈ జ్ఞానం మీతో పాటు తీసుకెళ్తారు. నేను పిల్లలైన మిమ్మల్ని ఈ జ్ఞాన సహితంగా తీసుకెళ్తాను. మళ్ళీ ఆత్మలైన మీరు పాత్రలేకి రావాలి.
మీ పాత్ర కొత్త ప్రపంచంలో ప్రాలబ్ధాన్ని అనుభవించే విధంగా ఉంటుంది. జ్ఞానాన్ని మర్చిపోతారు. ఈ విషయాలన్నింటినీ బాగా ధారణ చేయాలి. మొట్టమొదట నేను ఒక ఆత్మనన్నది పక్కా చేసుకోవాలి. దీన్ని మర్చిపోయేవారు ఎందరో ఉంటారు. బాబా రోజు చెప్పినా కూడా మనము మర్చిపోతున్నాం కదా. తమ పైన తాము ఎంతగానో కష్టపడాలి. బాబా అంటారు, విశ్వాధిపతులుగా అవ్వాలంటే కష్టపడకుండా అవ్వలేరు. ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న మండలానికి ఎంపీపీ కావాలంటే కూడా ఎంత కష్టపడతారు, ఎంత చైర్మన్గా కావాలంటే మున్సిపాలిటీకి ఎంత కష్టపడుతున్నారు ఈ కాలంలో. మరి మొత్తం ప్రపంచానికి విశ్వానికి అధిపతులుగా కావాలంటే ఖచ్చితంగా కష్టపడాలి. గడియ గడియ ఈ పాయింట్నే మర్చిపోతూ ఉంటారు. ఎందుకంటే ఇది కొత్త జ్ఞానం. స్వయాన్ని ఎప్పుడైతే ఆత్మగా భావించడం మర్చి దేహాభిమానం లేకొస్తారో అప్పుడే ఏదో ఒక పాపం జరుగుతూ ఉంటుంది. దేహాభిమానమే అన్ని పాపాలకు మూల కారణం కదా. వికారాలకే మూల కారణం దేహాభిమానం. దేహీ అభిమానులుగా అవ్వడం ద్వారా ఎప్పుడూ పాపాలు జరగవు, పాపాలు తొలగిపోతాయి. మళ్ళీ అర్ధకల్పం ఎటువంటి పాపాలు జరగవు. కావున ఆత్మనైన నేను చదువుతున్నానే కానీ దేహము కాదు అన్న నిశ్చయాన్ని ఉంచుకోవాలి. ఇంతకుముందు దైహికమైన మనుషుల మతం లభించేది, ఇప్పుడు తండ్రియే శ్రీమతాన్ని ఇస్తున్నారు. ఇది కొత్త ప్రపంచం యొక్క పూర్తి కొత్త జ్ఞానం. కొత్త ప్రపంచం కోసం పూర్తి కొత్త జ్ఞానం. మీరందరూ కొత్తగా అయిపోతారు. ఇందులో తికమక పడే విషయమే లేదు. అనేకనేక సార్లు మీరు పాత నుండి కొత్తగా, కొత్త నుండి పాతగా అవుతూ వచ్చారు. కావున బాగా పురుషార్థం చేయాలి. ఆత్మలైన మనము కర్మేంద్రియాల ద్వారా పనిచేస్తాం. ఆఫీస్ మొదలైన చోట్ల కూడా స్వయాన్ని ఆత్మగా భావిస్తూ కర్మేంద్రియాలతో కర్మలు చేస్తున్నట్లయితే నేర్పించే తండ్రి తప్పకుండా గుర్తుకొస్తారు. ఆత్మయే తండ్రిని స్మృతి చేస్తుంది. నేను భగవంతుణ్ణి స్మృతి చేస్తున్నాను అని ఇంతకుముందు అన్నా కానీ స్వయాన్ని సాకారంగా భావిస్తూ నిరాకారుణ్ణే స్మృతి చేసేవారు. స్వయాన్ని నిరాకారునిగా భావిస్తూ నిరాకారుణ్ణి ఎప్పుడూ స్మృతి చేసేవాళ్ళు కాదు. ఒకవేళ నిరాకారుణ్ణి గుర్తు చేసుకున్నా శివ లింగాయట్స్ మొదలైన వాళ్ళు చేసుకుంటారు కదా, కానీ స్వయాన్ని ఆత్మగా భావించరు. సో బాబా అంటారు, ఇప్పుడు మీరు స్వయాన్ని నిరాకార ఆత్మగా భావిస్తూ నిరాకార తండ్రిని స్మృతి చేయాలి. ఇది చాలా విచారసాగర మంథనం చేయాల్సిన సమయం. మేము 2 గంటలు స్మృతిలో ఉంటాము అని కొందరు రాస్తారు. కొందరైతే మేము ఎల్లప్పుడూ శివబాబాని స్మృతి చేస్తూ ఉంటాము అని రాస్తారు. కానీ సదా ఎవ్వరూ స్మృతి చేయలేరు. అలా స్మృతి చేసినట్లయితే మొదటే కర్మాతీత స్థితి ఏర్పడుతుంది. కర్మాతీత స్థితి చాలా బాగా కష్టపడితే లభిస్తుంది. ఇందులో అన్ని వికారీ కర్మేంద్రియాలు వశమైపోతాయి. సత్యుగంలో సర్వ కర్మేంద్రియాలు నిర్వికారిగా అయిపోతాయి. అంగ అంగము సుగంధభరితమైపోతుంది. ఇప్పుడు దుర్గంధమయంగా అశుద్ధమైన అంగాలు ఉన్నాయి. సత్యుగానికి ఎంతో ప్రియమైన మహిమ ఉంది. దాన్ని స్వర్గము అని అంటారు, కొత్త ప్రపంచం అంటారు, వైకుంఠం అంటారు. అక్కడి రూపురేఖలు, కిరీటము మొదలైన వాటిని ఇక్కడ ఎవ్వరూ తయారు చేయలేరు. సత్యుగం గురించి ఊరికే చూసొచ్చినవి తయారు చేయొచ్చు. ఎంత మంచి ఆర్టిస్ట్ అయినా కూడా దాన్ని తయారు చేయడానికి సాధ్యం లేదు కదా. అదే చెప్తున్నారు బాబా. బాబా అంటున్నారు, ఎవరూ తయారు చేయలేరు. మీరు వాటిని చూసి కూడా వస్తారు సాక్షాత్కారంలో, కానీ వాటిని ఇక్కడ తయారు చేయలేరు. అక్కడైతే సహజ సిద్ధమైన శోభ ఉంటుంది. కావున ఇప్పుడు పిల్లలైన మీరు స్మృతి ద్వారానే పావనంగా కావాలి. స్మృతి యాత్రను ఎంతగానో చేయాలి. ఇందులో ఎంతో శ్రమ ఉంది. స్మృతి చేస్తూ చేస్తూ కర్మాతీత స్థితిని పొందినట్లయితే అన్ని కర్మేంద్రియాలు శీతలమైపోతాయి. అంగ అంగము ఎంతో సుగంధమయమైపోతుంది, దుర్గంధమే ఉండదు. ఇప్పుడైతే అన్ని కర్మేంద్రియాలలో దుర్గంధం ఉంది. ఈ శరీరం ఎందుకు పనికిరాదు. ఇప్పుడు మీ ఆత్మ పవిత్రంగా అవుతోంది. శరీరం అయితే అలా కాదు. ఎప్పుడైతే మీకు కొత్త శరీరం లభిస్తుందో అప్పుడు అది అలా అవుతుంది. అంగ అంగంలో సుగంధం ఉండడం అనేది మహిమ దేవతలకే ఉంటుంది. పిల్లలైన మీకెంతో సంతోషం ఉండాలి. ఇప్పుడు బాబా వచ్చారు కాబట్టి సంతోషం యొక్క పాదరసం పైకెక్కిపోవాలి. పిల్లలారా, నన్ను స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశమైపోతాయని బాబా అంటున్నారు. గీతలోని పదాలు ఎంత స్పష్టంగా ఉన్నాయి. నా భక్తులు ఎవరైతే ఉన్నారో, గీతా పాఠకులు ఎవరైతే ఉన్నారో వారు కృష్ణుని పూజారులుగా కూడా తప్పక ఉంటారు. ఇది బాబా అని కూడా బాబా చెప్పారు. కావుననే బాబా దేవతల పూజారీలకి వినిపించాలి అని అంటారు. మనుషులు శివుని పూజ చేస్తారు, మళ్ళీ తాను సర్వవ్యాపి అనేస్తారు. గ్లానీ చేస్తూ ఇంకొక వైపు రోజు మందిరానికి వెళ్తారు. తెలియదు ఏమీ పాపం. శివుని మందిరంలోకి లెక్కలేనంత మంది వెళ్తారు.
చాలా ఎత్తుకు మెట్లన్నీ పైకెక్కి వెళ్తారు. శివుని మందిరంని ఎంతో ఎత్తులో నిర్మించడం జరుగుతుంది. శివబాబా వచ్చి మెట్ల గురించి తెలియచేస్తారు కదా. వారి నామము ఉన్నతం, వారి ధామము ఉన్నతం, వారి కర్తవ్యము ఉన్నతం. అందుకే ఎత్తున చూపిస్తారు. బద్రీనాథ్, అమర్నాథ్, కేదార్నాథ్ అక్కడ శివుని మందిరాలు ఉన్నాయి. వారు ఎంతగానో పైకెక్కుతారు కాబట్టి వారి మందిరాలను కూడా ఎంతో ఎత్తున నిర్మిస్తారు. బాబా వచ్చి మనల్ని పైనికి తీసుకెళ్తున్నారు, ఉన్నతంగా చేస్తున్నారు. దానికి గుర్తుగానే బాబా మందిరాలు ఎత్తున కట్టడం జరుగుతుంది. ఇక్కడ గురుశిఖర్ ఉంది మౌంట్ అబూలో. మందిరం కూడా చాలా ఎత్తైన పర్వతం పైన నిర్మించబడి ఉంది. ఉన్నతుడైన తండ్రి కూర్చొని మిమ్మల్ని చదివిస్తున్నారు. శివబాబా వచ్చి చదివిస్తున్నారని ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. వారైతే సర్వవ్యాపి అనేస్తారు. శివబాబా వచ్చి చదివిస్తున్నారని ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు మీ ముందు లక్ష్యం కూడా ఉంది. ఇది మీ లక్ష్యం అని తండ్రి తప్ప ఇంకెవరు చెప్తారు? ఈ తండ్రియే పిల్లలైన మీకు తెలియచేస్తున్నారు. మీరు సత్యనారాయణ కథను కూడా వింటారు. వారైతే ఏదైతే గడిచిపోయిందో దాని కథలను ఇంతకు ముందు ఇలా జరిగింది అని చెప్తారు. దాన్ని కథ అని అంటారు. ఈ ఉన్నతోన్నతుడైన తండ్రి చాలా పెద్ద కథని వినిపిస్తున్నారు. 5000 సంవత్సరాల కథను వినిపిస్తున్నారు. ఈ కథ మిమ్మల్ని చాలా ఉన్నతంగా తయారు చేస్తుంది. దీన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి మరియు అనేకులకు వినిపించాలి. కథని వినిపించేందుకే మీరు ప్రదర్శిని లేదా మ్యూజియంలను తయారు చేస్తారు. 5000 సంవత్సరాల క్రితం భారతదేశమే ఉండేది. అందులో దేవతల రాజ్యం చేసేవారు. ఇది సత్యమైన కథ. దీనిని ఇంకెవ్వరూ తెలియచేయలేరు. ఇది యథార్థమైన కథ. దీన్ని చైతన్యుడైన వృక్షపతి అయిన తండ్రియే వచ్చి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. తద్వారా మీరు దేవతలుగా అయిపోతారు. ఇందులో పవిత్రత ముఖ్యమైనది. పవిత్రంగా కాకపోతే ధారణ జరగదు. పులి పాల కోసం బంగారు పాత్ర కావాలనే గాయనం ఉంది కదా, అప్పుడే ధారణ జరుగుతుంది. ఈ చెవులే పాత్ర వంటివి. ఇవి బంగారు పాత్రలాగా ఉండాలి. ఇప్పుడు రాతి పాత్ర వలె ఉన్నాయి. ఎప్పుడైతే స్వర్ణిమంగా అవుతాయో అప్పుడే ధారణ జరుగుతుంది. చాలా ధ్యాసతో వినాలి మరియు ధారణ చేయాలి. కథ అయితే సహజమే, గీతలో కూడా వ్రాయబడి ఉంది. ఆ కథలను వినిపించి సంపాదన చేసుకుంటారు. వినేవారి నుండి వారి సంపాదన జరుగుతుంది. ఇక్కడ మీ సంపాదన కూడా ఉంది. రెండు సంపాదనలు కొనసాగుతూ ఉంటాయి. రెండు వ్యాపారాలు ఉన్నాయి. చదివిస్తారు కూడా. మన్మనాభవ, పవిత్రులుగా కాండి అని అంటారు. ఈ విధంగా ఇంకెవ్వరూ అనరు. అలాగే మన్మనాభవగా కూడా ఉండరు. ఇక్కడ ఏ మానవ మాతృలు పవిత్రంగా ఉండలేరు. ఎందుకంటే భ్రష్టాచారం ద్వారా జన్మిస్తారు.
రావణ రాజ్యం కలియుగాంతం వరకు కొనసాగుతుంది. అందులో పావనంగా అవ్వాలి. దేవతలనే పావనులు అని అంటారు, కానీ మనుషులని అనరు. సన్యాసులు కూడా మనుష్యులే. వారిది నివృత్తి మార్గం యొక్క ధర్మం. నన్ను స్మృతి చేసినట్లయితే మీరు పవిత్రంగా అయిపోతారని బాబా చెప్తున్నారు. భారతదేశంలో పవిత్రం ప్రవృత్తి మార్గం యొక్క రాజ్యం కొనసాగుతుంది. నివృత్తి మార్గం వారితో మీకు ఎటువంటి సంబంధము లేదు. ఇక్కడైతే స్త్రీ పురుషులు ఇద్దరూ పవిత్రంగా కావాలి. రెండు చక్రాలు కలిసి నడిస్తే మంచిది, లేకపోతే గొడవ జరుగుతుంది. పవిత్రత విషయంలోనే గొడవ జరుగుతుంది. ఇంకే సత్సంగంలోనూ పవిత్రత విషయంలో గొడవ జరిగినట్లుగా ఎప్పుడూ విని ఉండరు, ధారణ చేయరు కదా, అక్కడ చెప్పనే చెప్పరు. ఈ ఒక్కసారే ఎప్పుడైతే తండ్రి వస్తారో అప్పుడు గొడవలు జరుగుతాయి. సాధు సన్యాసులు మొదలైన వారు ఎప్పుడైనా అబలల పైన అత్యాచారాలు జరుగుతాయని అంటారా? ఇక్కడైతే బాబా మమ్మల్ని రక్షించండి అని పిల్లలు అంటారు. బాబా అంటున్నారు వికారీలుగా అవడం లేదు కదా అని బాబా అడుగుతారు కూడా. ఎందుకంటే కామం మహాశత్రువు, పూర్తిగా పడిపోతారు. ఈ కామ వికారం అందరినీ పైసాకు పనికిరానిదిగా చేసేసింది. 63 జన్మలు మీరు వేశ్యాలయంలో ఉంటారు. ఇప్పుడు ఇక పావనంగా ఈ శివాలయంలోకి వెళ్ళాలి. కావున ఈ ఒక్క జన్మ పవిత్రంగా కాండి అని బాబా అంటున్నారు. శివ బాబాను స్మృతి చేసినట్లయితే శివాలయంలోకి స్వర్గంలోకి వెళ్తారు. అయినా కామవికారం ఎంత శక్తివంతమైనది, ఎంతో హైరాణాపరుస్తుంది, ఆకర్షణ కలుగుతుంది. ఆ ఆకర్షణను తొలగించుకోవాలి. ఇక వాపస్ ఇంటికి వెళ్ళాలి. కాబట్టి పవిత్రంగా తప్పకుండా కావాలి. టీచర్ సదా కూర్చొని ఉండరు కదా. చదువు కొద్ది సమయమే కొనసాగుతుంది. బాబా ముందే చెప్తున్నారు, ఇది నా రథము కదా, రథముకు కూడా ఆయుష్ ఉంటుంది, అంతే కదా, లిమిట్ ఉంటుంది. నేనైతే సదా అమరుణ్ణి, నా పేరే అమరనాథుడు. నేను పునర్జన్మలు తీసుకోను, కావుననే నన్ను అమరనాథుడు అంటారు. మిమ్మల్ని అర్ధకల్పం కోసం అమరులుగా తయారు చేస్తాను, అయినా కానీ మీరు పునర్జన్మలు తీసుకుంటారు. మనం జనన మరణ చక్రాల్లోకి వస్తాం, బాబా మాత్రం రారు. అందుకే బాబా చెప్తున్నారు. కావున ఇప్పుడు పిల్లలైన మీరు పైకి వెళ్ళాలి, అనగా ఉన్నతంగా కావాలి. మీ ముఖం అటువైపుకు ఉండాలి, స్వర్గం వైపుకి, కాళ్ళు నరకం వైపుకు ఉండాలి. మళ్ళీ ఇటువైపుకి ముఖం ఎందుకు తిప్పాలి? బాబా పొరపాటు జరిగింది, ముఖం ఇటువైపుకి తిరిగిపోయింది అంటారు, అనగా తలకిందులుగా అయిపోతారు. మీరు బాబాను మరచి దేహాభిమానులుగా అయిపోతే తలకిందులుగా అయిపోయినట్లే.
బాబా అన్ని విషయాలు తెలియచేస్తారు. బాబాను శక్తి ఇమ్మని అడగాల్సిన అవసరం లేదు. యోగా బలం ద్వారానే ఇలా తయారవ్వాలి అని బాబా యుక్తిని తెలియచేస్తున్నారు. మీరు యోగా బలం ద్వారా ఎంత షావుకారులుగా అవుతారంటే దానివల్ల 21 జన్మలు ఎప్పుడూ ఎవరిని ఏది అడగాల్సిన అవసరమే ఉండదు. అంతగా మీరు బాబా నుండి తీసుకుంటారు. బాబా అపారమైన సంపాదనను చేయిస్తారు అని అర్థం చేసుకుంటారు. ఏది కావాలనుకుంటే అది తీసుకోండి అని అంటారు. ఈ లక్ష్మీనారాయణులు ఉన్నతోన్నతమైన వారు. ఆ తర్వాత ఇక ఏది కావాలనుకుంటే అది తీసుకోండి. పూర్తి చదవకపోతే ప్రజల్లోకి వెళ్ళిపోతారు. ప్రజలను కూడా తప్పకుండా తయారు చేసుకోవాలి. మున్ముందు మీ మ్యూజియంలు ఎన్నో లెక్కలేనన్ని తయారవుతాయి. మరియు మీకు పెద్ద పెద్ద హాల్స్ లభిస్తాయి, కాలేజీలు లభిస్తాయి. అందులో మీరు సేవ చేస్తారు. పెళ్ళిళ్ళ కోసం హాళ్లను ఏవైతే నిర్మిస్తారో అవి కూడా మీకు తప్పకుండా లభిస్తాయి. శివ భగవాన్ వాచ, నేను మిమ్మల్ని ఈ విధంగా పవిత్రంగా తయారు చేస్తానని బాబా చెప్తున్నారు. అప్పుడు ఆ ట్రస్టీలు హాల్స్ ఇచ్చేస్తారు. భగవాన్ వాచ, కామం మహాశత్రువు, దానివల్ల దుఃఖాన్ని పొందారని మీరు చెప్పండి. ఇప్పుడు పావనంగా అయ్యి పావన ప్రపంచంలోకి వెళ్ళాలి. మీకు హాల్స్ లభిస్తూ పోతాయి. ఆ తర్వాత టూ లేట్ అని బోర్డు పడుతుంది. నేను అలా మళ్ళీ నింపి ఇచ్చేందుకు ఊరికే తీసుకోను కదా. పిల్లల పైసా పైసాతో సరస్సు నిండుతుంది బాబా. మిగిలిన వారందరిది మట్టిలో కలిసిపోతుంది. బాబా అందరికన్నా పెద్ద వ్యాపారి. తాను స్వర్ణకారుడు. బాబా పెద్ద వ్యాపారి, స్వర్ణకారుడు, చాకలివారైనారు, కళాకారుడు కూడా. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే, thank you బాబా. సారాంశం ఒకటో పాయింట్, బాబా సత్యమైన కథని ఏదైతే వినిపిస్తారో దాన్ని పూర్తి ధ్యాసతో వినాలి మరియు ధారణ చేయాలి. తండ్రిని ఏమీ అడగకూడదు. 21 జన్మల కోసం మీ సంపాదనను జమ చేసుకోవాలి. రెండవ పాయింట్, ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి. కావున యోగ బలం ద్వారా శరీరం యొక్క ఆకర్షణను సమాప్తం చేసుకోవాలి.
కర్మేంద్రియాలను శీతలంగా తయారు చేసుకోవాలి. ఈ దేహ అభిమానాన్ని వదిలేందుకు పూర్తి పురుషార్థం చేయాలి. అరకొర కాదు, పూర్తి చేస్తేనే, చాలా కష్టపడితేనే, అహర్నిశలు దానిపైన ధ్యాస ఉంటేనే అవుతుంది. వరదానం: ఒక్క స్థానంలో ఉంటూ అనేక ఆత్మల సేవను చేసే డబల్ లైట్ మైట్ సంపన్న ఆత్మలుగా కండి. వివరణ: లైట్ హౌస్ ఏ విధంగా ఒక్క స్థానంలో ఉంటూ దూర దూరాల సేవను చేస్తుందో అలా మీరందరూ ఒకే స్థానంలో ఉంటూ అనేకుల సేవ కోసం నిమిత్తంగా కాగలరు. ఇందులో కేవలం లైట్ మైట్లలో సంపన్నంగా అయ్యే ఆవశ్యకత ఉంది. వ్యర్థ చింతన నుండి మనస్సు బుద్ధిని సదా విముక్తం చేసుకోండి. మన్మనాభవ అనే మంత్రం యొక్క సహజ స్వరూపంగా కావాలి. మనస్సు ద్వారా శుభ భావన, శ్రేష్ఠ కామన, శ్రేష్ఠ వృత్తి, శ్రేష్ఠ వైబ్రేషన్లతో సంపన్నంగా ఉన్నట్లయితే ఈ సేవను సహజంగా చేయగలుగుతారు. ఇదే మనసా సేవ స్లోగన్. ఇప్పుడు బ్రాహ్మణాత్మలైన మీరు శక్తి స్వరూపులుగా కండి మరియు ఇతర ఆత్మలను మైకులుగా తయారు చేయండి. మనం శక్తి స్వరూపులుగా అయితే ఇతర ఆత్మలు మైక్గా తయారైపోతారు. 25వ తేదీ అవ్యక్త ఇషారా. ప్రతి సంకల్పంలో ప్రతి మాటలో విశేషత ఉండాలి. సదా సరళ స్వభావము, సరళమైన మాటలు, సరళతా సంపన్నమైన కర్మలు ఉండాలి. ఇటువంటి సరళ స్వరూపులుగా ఉండండి. సదా ఒక్కరి శ్రీమతంపైనే ఉంటూ ఒక్కరితోనే సర్వ సంబంధాలను ఉంచుకుంటూ ఒక్కరి నుండే సర్వప్రాప్తులను పొందుతూ ఈ విధంగా ఒక్కరి ద్వారా సదా ఏకరసంగా ఉండే సహజ అభ్యాసకులుగా కండి. సదా సంతోషంగా ఉండండి. సంతోషం యొక్క ఖజానాను పంచండి. సంతోషం యొక్క అలను సర్వులలో వ్యాపింప చెయ్యండి. ఇదే సత్యమైన సేవ. సంతోషంగా స్వయం ఉండడం, అందరికీ సంతోషాన్ని పంచడం, వాతావరణంలో సంతోషాన్ని వ్యాపింపచేయడం, ఇదే సత్యమైన సేవ. సరళ స్వభావాన్ని కలిగి ఉంటే సంతోషంగా ఉంటారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.